అమ్మ నమస్తే అమ్మా. ఎలా ఉంది అసలు మంతా తుఫాన్ ఎఫెక్ట్లో అసలు ఈ ప్రభుత్వం ఎలా చర్యలు ఎలా చేపట్టింది అసలు?
తుఫాను ఎఫెక్ట్‌లోనండి ముందు తుఫాను వచ్చే కన్నా chandrababu naidu గారే తుఫాన్లాగా ప్రజల మధ్యలోకి వెళ్ళిపోయారండి. ఒక విధంగా చెప్పాలంటే తుఫాను కన్నా స్పీడ్‌గా వెళ్ళారు chandrababu naidu గారు. ఇంక అంతకన్నా చెప్పేదేముందండి? ఒకళ్ళు చెప్తే ఇదయ్యేది కాదు. ప్రజలు చూశారు స్వచ్ఛందంగా. ప్రజలు చేతులెత్తి నమస్కరించి, అన్నా ఈరోజు ఈ తుఫానుకే కానీ, గత విజయవాడ వచ్చిన వరదలకే కానీ chandrababu naidu గారు చేసినంత స్పీడ్‌గా తుఫాను కన్నా స్పీడ్‌గా వెళ్ళారు. ప్రతి తుఫానికి అది ప్రకృతి వైపరీత్యం, దాన్ని ఎవరు అడ్డుకోలేరు. కానీ ప్రకృతి వైపరీత్యాన్ని అడ్డుకోలేకపోయినా కూడా వీలున్నంత వరకు ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం వీలున్నంత వరకు జరగకుండా చర్యలు తీసుకోమని ప్రతి ఒక్కళ్ళకి హెచ్చరించారు. అది
అంటే గత ప్రభుత్వ హయాంలో సైక్లోన్ వస్తే జగన్మోహన్ రెడ్డి రైతులను పట్టించుకున్నాడు, వాళ్ళకి పంట నష్టం రాకుండా వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చాడు, వితిన్ గంటల్లోనే వాళ్ళకి నష్టపరిహారం డబ్బులు కూడా పడినాయి. ఈ ప్రభుత్వం అసలు ఏమీ చర్యలు చేపట్టలేదు, రైతులను పట్టించుకోవట్లేదు అని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు?
పట్టించుకోవట్లేదు అనేసి ప్రతి దానికి వాళ్ళు కాంట్రవర్సీ కామెంటే చేస్తారు. కానీ వీళ్ళు ప్రజల్లోకి వచ్చి ఏం చేశారండి? తుఫాను వచ్చినప్పుడు వీళ్ళంతా వీళ్ళ మంత్రులు ఏమైపోయారు, వీళ్ళ కార్పొరేటర్ స్థానికంగా ఉన్న నాయకులు ఏమైపోయారు? ఒక్కళ్ళన్నా వచ్చారండి? ఒక సీఎం నాయకుల్ని ఉండవ్వకుండా జనాల మధ్యలోకి పంపించి, ఆయన నాయకులకు కాదు మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా నేను వెళ్తానని చెప్పి ఆయన ముందెళ్ళి తర్వాత నాయకులు ఎవరు, ఇప్పుడు అధినాయకుడే ప్రజల మధ్యలో ఉండేటప్పుడు నాయకుడు ఎవరు కూర్చొని ఇంట్లో కూర్చొని తినరండి.
అవును.
అలాంటిది వాళ్ళే నాయకులే వెళ్ళి జనాల మధ్యలోకి అధినాయకుడు వెళ్ళేటప్పటికి ప్రతి ఒక్కరు స్పందించారు. వాళ్ళనే కాదు, ఎంప్లాయీస్ కూడా ప్రతి ఒక్కళ్ళ తీరు బాగుంది. ఈ తుఫాన్లోని గవర్నమెంట్ పట్టించుకోకపోతే ఇది తక్కువ నష్టం కాదండి, బీభత్సం అని కొన్ని కోట్లలో వచ్చి ఆంధ్ర రాష్ట్రం కొట్టుకుపోయేది ఎక్కడ అడ్రస్ లేకుండా. అలా కాకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్ అనేది సుభిక్షంగా ఉన్నది అంటే అది chandrababu naidu గారి పుణ్యం అండి. దాని గురించి వాళ్ళు విమర్శిస్తున్నారంటే వాళ్ళకి ఇంగిత జ్ఞానం ఉందో లేదో కూడా, వాళ్ళు అన్నం తింటున్నారా లేకపోతే ఆ కొట్టుకుపోయిన గడ్డి తింటున్నారో మనకైతే అర్థం కావట్లేదు.
అమ్మ, మరి పునరావాస కేంద్రాలు ఏమన్నా ఏర్పాటు చేశారమ్మా మొన్న?
పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారనేసి పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలను అడిగితే చెప్తారండి ఎంత గొప్పగా ఏర్పాటు చేశారు, ఎంత ఇదిగా వాళ్ళని అంటే సొంత బిడ్డల్లా చూసుకోమని. ఇప్పుడు ప్రతి దగ్గరికి ప్రతి పునరావాస కేంద్రానికి chandrababu naidu గారు వెళ్ళరండి. ఎంప్లాయీస్ని అలర్ట్ చేశారు, నాయకుల్ని అలర్ట్ చేశారు, అందరినీ, ఈవెన్ చిన్న కార్యకర్త దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు chandrababu naidu గారు అలర్ట్ చేశారు. నాయకులు కార్యకర్తలకు కూడా ప్రతి ఒక్కళ్ళని ఇంటింటికి వెళ్ళి కనుక్కోమని చెప్పారు. అలాగే కార్యకర్తలు కూడా స్పందించారు. అలాగే ఇళ్ళకి వచ్చి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి ఆ నాయకులు అంటే పార్టీ తాలూకా కూటమి ప్రభుత్వం తాలూకా కార్యకర్తలు కూడా వచ్చి స్పందించారు. అంతలాగా అలర్ట్ చేశారండి సీఎం గారు.
అంటే ఆ ఎలక్ట్ చేసిన వాళ్ళని కూడా పార్టీతో సంబంధం మన పార్టీ వాళ్ళు మన వాళ్ళని చూసుకోవాలి, లేదా ఆ పార్టీ వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు వాళ్ళని మనం పట్టించుకోకూడదు అనేది ఏమన్నా చూసారమ్మా?
అసలు అలాంటి ఎక్కడ ఆయన చూడలేదు. ప్రతి ఒక్కళ్ళని ఆయన ఆంధ్ర రాష్ట్ర ప్రజలా కాదా, ప్రజలు పార్టీని చూడండి. ఆయన ఏంటంటే ఒక తండ్రిలాగా బిడ్డల్లాగా చూసుకుంటారు. అది ఏ పార్టీ అనండి, పార్టీ అప్పుడప్పుడు వస్తుందండి, ప్రజలు ఎప్పుడూ ఉంటారు, రాష్ట్రం ఎప్పుడూ ఉంటుంది. అంతేగాని అది విమర్శించే వాళ్ళకి ఇంగిత జ్ఞానం లేదని మనం అనుకోవాలి అంతే. పార్టీని చూసుకొని చేసేది గత ప్రభుత్వం, పార్టీ నాయకుల్ని చూసుకునేది పార్టీని చూసుకొని చేసేది. ఈ గవర్నమెంట్లో అలా కాదండి. chandrababu naidu గారు ప్రతి ఒక్కళ్ళని తన బిడ్డల్లా చూసుకున్నారు, అలాగే పరిపాలన చేశారు, అలాగే చూస్తున్నారు కూడా రాష్ట్రాన్ని.
మరి ఎలా ఉందమ్మా పరిపాలన? ఎలా ఉంది? సంవత్సరంన్నర కాలం పూర్తయింది, పైన అయింది. అసలు ఎలా ఉంది సీఎంగా chandrababu naidu గారు కానీ, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మిగతా ఎమ్మెల్యేలు మంత్రులు అసలు పనితీరు ఎలా ఉంది అసలు?
మొన్న రీసెంట్గా విపత్తులోని పవన్ కళ్యాణ్ గారు జనాల మధ్యలోకి వెళ్ళి, రైతుల మధ్యలోకి వెళ్ళి, పొలాల్లో దిగి ఏసీ భవనాల్లో ఎవరు కూర్చోలేదండి. chandrababu naidu గారు కూర్చోలేదు, పవన్ కళ్యాణ్ గారు కూర్చోలేదు. వాళ్ళ వాళ్ళ నియోజకంలో తిరిగారు, పొలాల్లోకి వెళ్ళారు, రైతులు పరామర్శించే చేశారు. అంతేగాని గట్ల మీద కూర్చొని గత ప్రభుత్వంలో ఏంటి గట్టు మీద నుంచొని పార్టీ రైతుల్ని పరామర్శించే ఆ సిస్టంలో చేయలేదండి. కష్టం, ప్రజలు ఎలా కష్టపడతారో వాళ్ళు అలా కష్టపడి విజయవాడ వరదలకే కానీ దీనికే కానీ అలాగే చేశారు. ఇంకా గవర్నమెంట్ పనితీరు అంటారా, గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు చాలా విపత్తులు వచ్చాయండి. అయినా కూడా సంక్షేమ పథకాలు ఏమీ లోటు చేయలేదు. పింఛని 1వ తారీఖు అంటే 1వ తారీఖున పడుతుంది. ఫ్రీ బస్సు అన్నారు, ఫ్రీ బస్సు ఇచ్చారు. మెగా డిఎస్సి అన్నారు, అది ఇచ్చారు. ఇంకా వీళ్ళు రగ్గులు కప్పుకొని పడుకోకుండా ఆస్ట్రేలియాలోని ఇప్పుడు IT శాఖ మంత్రి, కిత్తా IT శాఖ మంత్రి, అదే గుడ్డు మంత్రి, ఆ గుడ్డు మంత్రి గారు లాగా దుప్పటి కప్పుకొని పడుకోకుండా ఆస్ట్రేలియా అని అదని వెళ్ళి యూత్కి నారా లోకేష్ గారు ఉద్యోగాలు రావడానికి ట్రై చేస్తున్నారు. ఇంకా అంతకన్నా ఏం కావాలండి? గవర్నమెంట్ వచ్చి ఎన్నాళ్ళైంది? సంవత్సరంన్నరేగా, 2 సంవత్సరాలు. ఇంకా టైం ఉంది కదండి అభివృద్ధి చేయడానికి. ఇప్పుడు రాగానే పరిగెత్తేయాలంటే ఎవరు పరిగెత్తరండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చేసుకొని వస్తున్నారు కదా, ఇంకేం కావాలండి విమర్శించడానికి వీళ్ళకి ఇంకా అవకాశం ఎక్కడుంది?
అంటే ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వం హయాంలోనే ప్రజలను పట్టించుకున్నాము, సంక్షేమ పథకాలు మొత్తం టైం టు టైం అందించాము, నేను ప్రజల మనిషిని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. నిజంగా ప్రజల మనిషి జగన్మోహన్ రెడ్డి అయితే ఈ తుఫాన్లో వైసీపీ నాయకులు ఎవరన్నా వచ్చి ప్రజల్ని ఎలా ఉన్నారు ఏంటి పరామర్శించారమ్మా అసలు?
నేను అదే కదండి ఫస్ట్ చెప్పింది. ఈ తుఫాన్లో వైసీపీ నాయకులేరి, వైసీపీ కార్యకర్తలేరి, వైసీపీ సంస్థానం ఎక్కడుంది, వైసీపీ జెండా ఎక్కడుంది? లేదు కదా. ఇప్పుడు నాయకుడే ఏసీలో కూర్చుండే కార్యకర్తలు ఎందుకు వచ్చండి పనిచేస్తారు? అదే మీకు చెప్పింది, నాయకుడు బురదలోకి వచ్చాడండి కాబట్టి ప్రతి కార్యకర్త బురదలోకి వచ్చింది. నాయకుడు ఏసీలో కూర్చుండే కార్యకర్త రారు, ఏదో వస్తారు. దేనికి? ఫోటోలు తీయించుకోవడానికి, బ్యాక్గ్రౌండ్ సీనరీల కోసం, అంతే తప్ప ఎవరు రారు. కానీ ఈ నాయకుడు అలా చేయలేదండి. chandrababu naidu గారు బురదలో దిగారు, కార్యకర్తలను కూడా దింపారు, ఎంప్లాయీస్ని దింపారు. గత ప్రభుత్వంలో అలా కాదు, ఏదో గట్ల మీద నుంచొని ఒక్కసారి అలాగా చేయి చూపించి వెళ్ళిపోయారు. అదే తేడా అండి ఇద్దరికి.
అంటే రైతులను పట్టించుకున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, chandrababu పట్టించుకోవట్లేదు. పక్కన అధికారంలో కూడా ఈ ప్రభుత్వం రాగానే చాలా అప్పుల పాలైపోయింది మన రాష్ట్రం అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారమ్మా, ఏం చెప్తారు మరి?
అప్పుల పాలు నీ ప్రభుత్వంలో అయింది, ఈ ప్రభుత్వంలో అప్పు చెప్పావు. అంతేగాని గత ప్రభుత్వంలో ఉన్న అప్పులన్నీ ఈ ప్రభుత్వంలో అప్పులు ఇస్తే ఏది తాకట్టు పెట్టకుండా ఉన్నావు స్వామి? నువ్వేది తాకట్టు పెట్టకుండా ఉన్నావు? ప్రతి గవర్నమెంట్ ఆఫీసు తాకట్టు పెట్టు, ప్రతి గవర్నమెంట్ ఋషికొండ నాశనం చేసి పెట్టు, నీ ఆయానంలో చండాలం చేసి పెట్టి ప్రతి గవర్నమెంట్ ఆస్తులు తాకట్టు పెట్టి నువ్వు ప్రజల మధ్యలో ఉన్న ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టి ప్రజలకు ఇచ్చి నేను ప్రజల మనిషిని, ప్రజలకి సంక్షేమ పథకాలు అన్నీ అందించానంటే ఎలాగా? వీళ్ళు ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టట్లా, నువ్వు పెట్టిన ఆస్తుల్ని వడ్డీలు కట్టుకుంటూ దాన్ని సగం తీర్చుకుంటూ వస్తూ ప్రజల్ని సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. టయానికి జీతాలు పడుతున్నాయి, టయానికి మున్సిపాలిటీ వాళ్ళు ఎవరికైనా సరే. ఇంకా లోటు ఏముందండి? ఇంత సంక్షోభంలో, ఆర్థిక సంక్షోభంలో అటు కేంద్రాన్ని మెప్పిస్తూ ఇటు ప్రజల్ని మెప్పిస్తూ సుభిక్షంగా పరిపాలన చేస్తున్న chandrababu naidu గారండి. ఆ సత్తా నీకు లేదు. ఇదే గవర్నమెంట్లో chandrababu naidu గారు కాకుండా జగన్ గారు ఈ తుఫాన్లో ఉండుంటే ఆంధ్ర రాష్ట్రం అడుక్కు తినేదండి. అదే.